హలో అండి, ఈరోజైతే నేను ఒక కొత్త రెసిపీని మీతో షేర్ చేసుకుంటా. ఏం చేసానో తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికైతే నేను పెరుగు ఇంకా వంకాయ యూజ్ చేశాను. ఫస్ట్ అయితే రెండు పుప్పులు లేని వంకాయలు తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కల్ని బయట పెట్టకుండా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇదైతే అందరికీ తెలిసిన విషయమే అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక ప్లేట్లో కారం, ఉప్పు, పసుపు, అలాగే మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడులు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపి వీడియోలో చూపించిన విధంగా అయితే వంకాయ ముక్కలకు పట్టించాలి. చూడండి, అన్నింటికి పట్టించి వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను. యాక్చువల్గా ఈ రెసిపీని మా ఆయన ఒక వీడియో పెట్టి చేయమని చెప్పారు. ఆ వీడియోలో అయితే ఆవిడ ఎలా చెప్పిందంటే, మా ఆయన రోజంతా పొగుడుతూనే ఉన్నారు, దీని దగ్గర మటన్ కూడా సరిపోదు అన్నారు. కానీ మా ఆయన అయితే అంత పొగడలేదండి. బట్ ఒకసారి ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఇది బాగా మరిగినాక మనం పక్కన పెట్టిన వంకాయ ముక్కలను అయితే వన్ బై వన్ వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, మీడియంలో ఉన్నప్పుడే పక్కన తీసి పెట్టేయాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడైతే నేను పోపు సామాన్లు అనేవి రెడీ చేసుకుంటున్నాను. పోపులో అల్లం, వెల్లుల్లి ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి నేను ముందుగా రెడీ చేసుకున్న పోపు సామాన్లు అనేవి వేసి వేగినాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి వేపుకోవాలి. ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులోకి వేసేయాలి. ఇది మరీ చిక్కగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన వంకాయ ముక్కలను అయితే దీనిలోకి వేసుకోవాలి. దీన్ని వెంటనే కాకుండా ఒక అరగంట పక్కన పెట్టి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.